రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మానకొండూరు ఎమ్మెల్యే, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, నగర కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేశం, జిల్లా ఆర్టీఏ మెంబర్ పడాల రాహుల్, పట్టభద్రుడు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసిన నరేందర్ రెడ్డి, ఎండి తాజుద్దీన్ తో పాటు పలువురు ముఖ్య నేతలు హాజరై అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కోర్టు చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత సంఘాల నాయకులు ఏర్పాటు చేసిన కేక్ ను ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, సుడా చైర్మన్ కోమటిరెడ్డి సురేందర్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ తో కలిసి కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడారు.
134వ జయంతి సందర్భంగా కరీంనగర్ పట్టణంలో, కరీంనగర్ జిల్లాలో ఈరోజు ఘనంగా ఆయన జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరిగింది. చాలామంది అణగారిన వర్గాలు, దళితులు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలు అందరూ ఆయనకు ఈరోజు ఘనంగా నివాళులు అర్పించి ఆయన జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ యొక్క ఆలోచన మనకు కలిగించినటువంటి ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఆయన ఎంతో పోరాటం చేసి ఈరోజు చేసినారు. దళితులకు సపరేట్ నియోజకవర్గం కాకుండా దళితులకు ఓటు హక్కుతో సహా అన్ని రిజర్వేషన్లను కల్పించినటువంటి మహనీయుడు. ఆయనను స్మరించుకొని ఈరోజు పెద్ద బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మహాత్ముని గురించి చెప్పడానికి మాకు వీలున్నది కాబట్టి మేము తప్పకుండా ఆ సభలో తెలియజేస్తున్నాం. సెలవు.